Hi guys, once again welcome back to our video. So ఈ రోజు అయితే మా అమ్మ మీగడలో నుంచి వెన్న అయితే తీస్తుందండి. సో మొత్తం చిలికేసి అన్నీ చేసి సో ఉంది. ఇక్కడ మా పాప దాన్ని నెయ్యి చేసే లోపల వేసేస్తుంది. బాగుందా?
బాగుంది.
నీకు ఇష్టమా వెన్న?
ఇష్టం.
అది ఎలా ఉంటుందో యాకే కదా అదే.
బాగుంది.
లక్ష్మీదేవి మీద యాకి అంటావు.
చెప్పు.
సో మా అమ్మ యాకి అని నన్ను తిడుతుందండి, అంటే వెన్న లక్ష్మీదేవి అని చెప్పి. సో దీన్ని కరగబెట్టి మా అమ్మ నెయ్యి చేస్తుంది. ఈ లోపల ఇది ఇక్కడ కంప్లీట్ అయిపోయేటట్టుంది. సో హాయ్ చెప్పు మా వ్యూవర్స్కి.
హాయ్.
సో మీ ఇంట్లో నెయ్యి వెన్న కరగబెట్టే ప్రాసెస్, అది నెయ్యి చే వెన్న తీసేది నెయ్యి చేసే ప్రాసెస్ ఎలా ఉంటుందో కమెంట్ చేయండి. Thank you for watching our video. Bye తమ్మి, బాయ్ చెప్పు.
బాయ్.
నువ్వు బిజీ కదా?
పిచ్చి.
బిజీ.